Australian Prime Minister Scott Morrison జనవరి రెండు వేల ఇరవైలో భారతదేశానికి రాబోతున్నారు. ఈ తరుణంలో భారతదేశానికి సంబంధించిన పురాతన వస్తువులు రెండు ద్వారపాలకాసు, దాంతోపాటు ఒక నాగరాజు, ఇవి సుభాష్ కపూర్ అని చెప్పి భారతదేశంలో ఒక స్మగ్లర్ ఆస్ట్రేలియాకి అమ్మేశారు. ఇది స్మగ్ల్ ఆర్టిఫాక్ట్స్ అని తెలియక ఆస్ట్రేలియా ప్రభుత్వం వీటిని కొని నేషనల్ గ్యాలరీలో పెట్టుకుంది, నేషనల్ గ్యాలరీ ఆఫ్ ఆస్ట్రేలియాలో. ఇండియా, ఆస్ట్రేలియా ఈ రెండు దేశాలు కూడా యునెస్కో యొక్క పంతొమ్మిది వందల డెబ్బై కన్వెన్షన్ను సైన్ చేశాయి. ఈ కన్వెన్షన్ ప్రకారం, యునెస్కో కన్వెన్షన్ నైన్టీన్ సెవెంటీ ప్రకారం illicit import, export, transport of cultural property prohibit చేస్తారనమాట. అంటే అక్రమంగా ఎగుమతి, దిగుమతి, రవాణా చారిత్రాత్మక వస్తువులు, కల్చరల్ ఆస్తులకు సంబంధించినవన్నీ వీటిపైన ప్రొహిబిషన్ ఉంది యునెస్కో యొక్క పంతొమ్మిది వందల డెబ్బైలో ఉన్న కన్వెన్షన్ ప్రకారం. దీనిలో నూట నలభై దేశాలు నూట నలభై దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి, రాటిఫై చేశాయి ఈ కన్వెన్షన్లో. ఇండియా, ఆస్ట్రేలియా కూడా ఈ కన్వెన్షన్లో ఉంది. U N UNESCO's convention, United Nations Economic, Social and Cultural Organization యొక్క నైన్టీన్ సెవెంటీ కన్వెన్షన్ ప్రకారం ఒక దేశం నుంచి ఇంకో దేశానికి చారిత్రాత్మకమైన వస్తువులు కానీ, శిల్ప శిల్పాలు కానీ, చారిత్రాత్మకమైన పుస్తకాలు కానీ ఇలాంటివి ఏవైనా సరే స్మగుల్ అయినప్పుడు తిరిగి ఇచ్చేయాల్సిన బాధ్యత ఇంకో దేశానికి ఉంటుందన్నమాట. సో దీనిలో భాగంగా మనకి పదిహేనవ శతాబ్దానికి చెందిన నాయక నాయకార్స్ తమిళనాడుకు చెందిన రెండు ద్వార ద్వారపాలక ఆర్టిఫాక్ట్స్, దాంతోపాటు ఆరో లేదా ఎనిమిదవ శతాబ్దానికి చెందిన సర్పరాజు మధ్యప్రదేశ్ కానీ రాజస్థాన్ కానీ అయి ఉండొచ్చు చెందిన ఈ బొమ్మలు తిరిగి ఆస్ట్రేలియా నుంచి ఇండియాకి రాబోతున్నాయి ఆస్ట్రేలియన్ ప్రధాని ద్వారా. భారత్, ఆస్ట్రేలియా ఈ రెండు దేశాలు కూడా యునెస్కో నైన్టీన్ సెవెంటీ కన్వెన్షన్లో సంతకాలు చేశాయి, రాటిఫై చేశాయి అన్నమాట. సో కాబట్టి ఆస్ట్రేలియా ఇవి మనకు తిరిగి ఇచ్చేస్తుంది. సో ఆస్ భారత్ ఆస్ట్రేలియా మధ్య సత్సంబంధాలకు ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఆస్ట్రేలియా పేర్కొంది.
ఈ సుభాష్ కపూర్ పైన భారత్లోనే కాకుండా అమెరికాలో కూడా కేసులు ఉన్నాయి. మిలియన్స్ ఆఫ్ డాలర్స్ అంటే మిలియన్ డాలర్ల మిలియన్ మిలియన్ డాలర్ చెందిన చారిత్రాత్మకమైన వస్తువులు స్మగుల్ చేస్తున్నాడని చెప్పి ఇండియాలో, ఆస్ట్రేలియాలో సుభాష్ కపూర్ అనే వ్యక్తి మీద కేసులు ఉన్నాయి. ఈ సుభాష్ కపూర్ ఇప్పుడు చెన్నై జైల్లో ఉన్నారు. కానీ మనం మన యొక్క ఆర్టిఫాక్ట్స్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఇదే విధంగా ఐదు సంవత్సరాల క్రితం మోడీ గారు కెనడా వెళ్ళినప్పుడు కెనడా కెనడియన్ PRIME MINISTER MODI కి ఒక గిఫ్ట్ ఇచ్చారు, ప్యారెట్ లేడీ. అది ఇండియాలో ఖజురహో శిల్పం. దాన్ని ఎవరో భారతదేశం నుంచి స్మగుల్ చేసుకుని కెనడాలో అమ్మేశారు. తిరిగి మళ్ళా కెనడియన్ PRIME MINISTER భారతదేశానికి అది రిటర్న్ చేశారు. ప్యారెట్ లేడీ బొమ్మ అంటే ఒక స్త్రీ తలపైన ప్యారెట్ ఉంటుంది, ఖజురహో శిల్పం అన్నమాట, చండేలాస్ టైంలో శిల్పం అది. సో ఇట్లాంటివి న్యూస్లోకి వచ్చినప్పుడు మనం ఆ శిల్పాల గురించి, ఆ రాజుల గురించి, ఆ ఆర్కిటెక్చర్ గురించి, శిల్పకళ గురించి చదువుకోవడం మంచిది.